వెనకాల బాబు.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మన సీతారాం రెడ్డి గారు మరియు ఎస్ఐ ప్రవీణ్ గారు, ఎంపీటీఓ గారు, మిగతా అధికారులు అందరికీ మా ఆయుష్ శాఖ తరఫున శుభోదయం.
అది ఇంకా ముందుగా మళ్ళీ వెనక్కి నిలబడు.
ముఖ్యంగా ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా డే జరుపుకుంటున్నాము. యోగా అనేది పతంజలి మహర్షి మనకు 5000 సంవత్సరాల క్రితమే మన భారతదేశానికి పరిచయం చేసిండు. ఇప్పుడు ప్రపంచానికి మన మోడీ గారు ప్రధానమంత్రి గారు ఉండి ఈ యోగా డే యోగాను పరిచయం చేసిండు. మొట్టమొదటిగా ఐక్యరాజ్య సమితిలో సెప్టెంబర్ 17, 2014 సంవత్సరంలో యోగా చేయడం వలన మన భారతదేశంలో అందరూ ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి ప్రపంచంలో కూడా అందరూ యోగా నేర్చుకోండి, యోగా చేయాలని ఒక ప్రతిపాదన చేసింది సెప్టెంబర్ 27, 2014 సంవత్సరంలో. ఆ తదుపరి వాళ్ళు ఐక్యరాజ్య సమితిలో మొత్తం ప్రపంచ దేశాలు ఉంటాయి, ఒక దాదాపు ఒక 200 దేశాలు ఐక్యరాజ్య సమితిలో ఉండి వాళ్ళు సమావేశం జరిపి మోడీ గారు ఇట్లా ప్రతిపాదన చేసిండ్రు, మీరు ఏం చేస్తారంటే అందరూ అప్పుడు 177 దేశాలు ఏకగ్రీవంగా ఆమోదం చేసింది యోగా డే జరుపుకోవాలని. అది ఏ రోజు జరుపుకోవాలనేది 21 జూను ప్రతి సంవత్సరము యోగా డే జరుపుకోవాలని తీర్మానం చేసి ఆ ప్రతి సంవత్సరం 2015 నుండి 21 జూను నుండి మనం జరుపుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, యోగాంధ్ర అని పెట్టి ఒక నెల రోజులు ప్రోగ్రాం పెట్టారు. ఈ నెల 21 నుండి వచ్చే నెల 21 వరకు యోగాంధ్రలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరూ 2 కోట్ల మంది యోగా చేస్తామని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ప్రతి దానికి ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ నంబర్ ఉండి ఫోన్ నంబర్ ఉంటే సరిపోతుంది. ఒక ఫోన్ నంబర్కు ఆధార్ నంబర్లు ఎన్నైనా మనం లింక్ చేసుకొని రిజిస్టర్ కావాలి. ఆ రిజిస్టర్ అయిన వాళ్ళకి అందరికీ ప్రభుత్వం తరఫున, డిపార్ట్మెంట్ తరఫున సర్టిఫికేట్లు ఇస్తాం. మీరు ఈ నెల రోజులు యోగా నేర్చుకోవడానికి ప్రభుత్వం కూడా మన పల్నాడు జిల్లాలో ఒక మా ఆయుష్ ఆసుపత్రులు 22 ఆసుపత్రులు ఉన్నాయి. దానికి 7 ఆసుపత్రులను సెలెక్ట్ చేశారు. ఆ ఆరోగ్య ఆయుష్ మందిర్ అని సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా యోగా టీచర్లను రిక్రూట్ చేసుకోవడం జరిగింది. మన బెల్లంకొండ మండలంలో కూడా యోగా టీచర్లను రిక్రూట్ చేస్తున్నారు. మీరంతా అక్కడికి వస్తే, బెల్లంకొండకు వస్తే అక్కడ కానీ లేదు మీరు ఇక్కడే గ్యాదర్ అవుతారంటే ఇక్కడ యోగా టీచర్ని పంపించి యోగా నేర్చుకోవాలి. యోగా నేర్చుకోవడం అంటే యోగా అంటే ఏంటంటే యోగం అంటాం కదా, మన శరీరము, మనసు, ఆత్మ ఒకటి కలిసి ఉంటే యోగం లభిస్తుంది. యోగం లభిస్తే నీ యోగం ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి యోగం కావాలని ఉంది, వాళ్ళకి ఆ యోగం ఉంది కాబట్టి యోగం. అట్లా మనం ఏదైనా సాధించాలంటే యోగా చేయాలట, అప్పుడు మనం ఏదైనా సాధించుకోగలుగుతాం.
ఇది అవకాశాన్ని అందరం సద్వినియోగం చేసుకొని యోగా ఆంధ్రప్రదేశ్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలని మన ముఖ్యమంత్రి కలలు కంటున్నారు. ఇందులో భాగంగా ఈరోజు సచివాలయం లెవెల్లో చేయమన్నారు. ప్రతి సచివాలయంలో జరుపుతున్నాం. రోజు ఒక ఈవెంట్ జరుగుతుంది. ఎవరైతే ఇక్కడ యోగా, మా యోగా టీచర్లు వచ్చిండ్రు, ఇక్కడ ఎవరైతే యోగా ఉన్న వాళ్ళను కూడా యోగా ఇన్స్ట్రక్టర్గా, యోగా ట్రైనర్గా, అందరూ యోగా ట్రైనర్లే మనం. అందులో యోగా ట్రైనర్గా కూడా ఒక ఇన్స్ట్రక్టర్ నియమించి ఇక్కడ సెలక్షన్ చేసుకొని అది పంపించాలి. తర్వాత ఇక్కడ ఎవరైతే యోగా చేస్తారో, మంచి యోగా ప్రాక్టీస్ అది చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి సెలక్షన్ చేసుకొని వాళ్ళకు కూడా బహుమతులు ఇవ్వబడుతుంది. ఎంపీడీఓ ద్వారా, ఎస్ఐ గారి ద్వారా, మా డిపార్ట్మెంట్ ద్వారా ఫస్ట్, సెకండ్ వాళ్ళకు బహుమతులు ఇవ్వబడుతుంది. ఆ బహుమతులు ఇక్కడ సెలక్షన్ అయిన వాళ్ళను మళ్ళీ మండల్ లెవెల్లో తీసుకెళ్తాం. ఫస్ట్, సెకండ్ ఇక్కడ వాళ్ళని తీసుకొని మండల్ లెవెల్లో సెలక్షన్ అవుతుంది. ఆ మండల్ లెవెల్లో సెలక్షన్ అయిన వాళ్ళను మళ్ళీ మనం కాన్స్టిట్యున్సీ వైజ్గా, డివిజన్ వైజ్గా తీసుకెళ్ళి అక్కడ సెలక్షన్ జరుగుతుంది. అక్కడ సెలక్షన్ అయిన వాళ్ళని అందరినీ తీసుకొని మళ్ళీ జిల్లా వారీగా సెలక్షన్ జరుగుతుంది. ఆ జిల్లాల వాళ్ళ అందరినీ సెలక్షన్ అయిన వరకు 26, 21st June రోజు మోడీ గారు విశాఖపట్నంలో 5 లక్షల మందితో యోగా చేస్తున్నారు. దాని గురించి కూడా ఇక్కడి నుంచి సెలక్షన్ అయిన వాళ్ళు మంచి బహుమతి వస్తుంది. అక్కడ మోడీ గారి దగ్గర కూడా యోగా చేయొచ్చు. ఈ అవకాశాన్ని మీరు అందరు ఎవరు వినియోగించుకుంటారో చూడండి. మన మండలానికి, మన ఊరికి మనం పేరు తీసుకొని రావాలి. ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఎంపీడీఓ గారికి మరియు ప్రవీణ్ సార్కు, మన సీతారాం రెడ్డి గారికి, మిగతా ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మీ అందరికీ మరొకసారి నమస్కారం. ఇప్పుడు యోగా.